రాజకీయ పద్మవ్యూహంలో జగన్. సీమలో చంద్రబాబు పాచికలు పారుతాయా? ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్కు రాజకీయంగా ఇబ్బందులు మొదలయ్యాయా? ఇక నుంచి జగన్కు రాజకీయంగా పెనుసవాళ్లు ఎదురుకాబోతున్నాయా? ఓవైపు పార్టీ నుంచి నేతల వలసలు, మరోవైపు అధికార పార్టీ నుంచి సవాళ్లు జగన్కు పెద్ద తలనొప్పిగా మారాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇందుకు చంద్రబాబు, పవన్ పక్కాగా వ్యూహాలు రచిస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించాం, అందరి అంచనాలను తలకిందులు చేసి rayalaseemaలో సత్తా చాటాం. ఇక సీమను వదలొద్దంటూ ఫిక్స్ అయిపోయిందట kutami. ప్రత్యేకంగా CM Chandrababu, deputy CM Pawan rayalaseema మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలని డిసైడ్ అయ్యారట. అందుకు ఉమ్మడి కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు రాజకీయాలపై పైచేయి సాధించే ఎత్తులు వేస్తున్నారట. ఇప్పటికీ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ బలం ఎక్కడుందంటే రాజకీయ అవగాహన ఉన్నవాళ్లు టక్కున చెప్పేది rayalaseema అనే. rayalaseema 4 జిల్లాల్లో మొత్తం 52 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా మ్యాజిక్ ఫిగర్ 88 సీట్లు. అందులో సగానికంటే ఎక్కువ సీట్లు rayalaseema రీజియన్లోనే ఉన్నాయి. 2024 ఎన్నికల్లో rayalaseemaలో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. ఆ 4 జిల్లాల్లో వైసీపీని దాదాపుగా జీరో చేసి పారేసింది kutami. కానీ ఆ పార్టీ మళ్లీ పుంజుకుంటే rayalaseemaలో స్వీప్ చేయడం కష్టం కాదన్న అభిప్రాయాలు ఉన్నాయి. rayalaseemaలో తిరిగి పట్టు సాధించి నెల్లూరు, ఒంగోలులో చెప్పుకోదగ్గ సీట్లు తెచ్చుకున్న కోస్తా జిల్లాల్లో ఏమాత్రం అనుకూలత పెరిగినా మరోసారి జగన్ సీఎం అవ్వడం పక్కా అన్నది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంచనా. అందుకే వైసీపీని rayalaseemaలోనే కోలుకోలేని దెబ్బ కొట్టాలని భావిస్తున్నారట deputy CM Pawan Kalyan, CM Chandrababu. Telugu Desam party అధినేత చంద్రబాబు అయితే చాణక్య వ్యూహాలనే అమలు చేస్తున్నారట. 2024 ఎన్నికల్లో జగన్ పార్టీ ఓడినా ఒంటరిగా పోటీ చేసి 40%కి తక్కువ కాకుండా ఓట్ షేర్ దక్కించుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారట బాబు. అందుకే సీఎం చంద్రబాబు ఇప్పటి నుంచే 2029 ఎన్నికల కోసం పక్కాగా ప్లాన్ చేస్తున్నారట. జనసేన, బీజేపీతో కలిసి రాబోయే ఎలక్షన్స్ను ఫేస్ చేయాలని ఫిక్స్ అయిన చంద్రబాబు అందుకు తగ్గట్టుగా సర్వం సిద్ధం చేస్తున్నారట. సీమలో జనసేన ప్రభావం ఉందని నమ్ముతున్నారట చంద్రబాబు. పవన్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్కు టీడీపీ, బీజేపీ ఓట్లు యాడైతే మళ్లీ ప్రభంజనమే అని లెక్కలు వేసుకుంటున్నారట. rayalaseema యూత్ను ఆకట్టుకునేలా పవన్ను అస్త్రంగా వాడాలని డిసైడ్ అయ్యారట బాబు. అలాగే బలమైన సామాజిక వర్గం కూడా గ్లాస్ పార్టీకి అండగా ఉంది. దాంతో వచ్చే ఎన్నికల్లోనూ ఇదే రకమైన థియరీని అమలు చేయాలని ఎత్తులు వేస్తున్నారట.
పక్కా వ్యూహంలో భాగంగానే తరచూ rayalaseema పర్యటనలు చేస్తున్నారట డిప్యూటీ సీఎం పవన్. ఈ మధ్య కడప వెళ్లి మరీ ఎంపీడీఓ మీద జరిగిన దాడిని ఖండించి వచ్చారు. ఏకంగా rayalaseemaలోనే క్యాంప్ ఆఫీస్ పెడతానంటూ ప్రకటించేశారు. rayalaseema మీ జాగీర్ కాదు, గూండాగిరి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదంటూ స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చేశారు పవన్ కళ్యాణ్. లేటెస్ట్గా కర్నూలు జిల్లా వెళ్లి డే లాంగ్ ప్రోగ్రాం పెట్టుకుని గ్రీన్కో ప్రాజెక్టు పనులను పరిశీలించారు. త్వరలో కడపలో పర్యటించి సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఆధీనంలో ఉన్నాయని ఆరోపిస్తున్న అటవీ భూములను పరిశీలిస్తారట డిప్యూటీ సీఎం. సీఎం చంద్రబాబు rayalaseemaను రతనాల సీమగా చేస్తామంటున్నారు. వాటర్ రీసోర్స్ మీద దృష్టి సారించి కరువు ప్రాంతంగా పేరున్న సీమలో పచ్చని పంటలు పండేలా చేయాలని భావిస్తున్నారట. గతేడాది గోదావరి, కృష్ణానదీ జలాలు దాదాపు 6000 టీఎంసీలు సముద్రంలో వృధాగా కలిసిపోయాయని, ఏపీ ప్రజలు అందులో 350 టీఎంసీలు మాత్రమే వాడుకోగలిగారని అంటున్నారు చంద్రబాబు. సముద్రంలో కలిసే నీళ్లు వ్యవసాయానికి, ఇతర అవసరాలకు వాడుకుంటే rayalaseema రతనాల సీమగా మారుతుందని ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు చంద్రబాబు. వైసీపీని రాజకీయంగా నిలువరించడానికి ఎన్నో పథకాలు అమలు చేయాలని కూడా భావిస్తున్నారట. rayalaseemaలో టీడీపీ బలానికి తోడు జనసేన కూడా తోడైతే మరోసారి సీమలో ఎదురు ఉండదని ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నారని అంటున్నారు. అంతేకాకుండా వైసీపీని దెబ్బతీయాలంటే అక్కడ పవన్ దూకుడు అవసరమని బాబు భావిస్తున్నారట. గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తమకు రాజకీయ ఆధిపత్యం ఉందని భావిస్తోంది kutami. అందుకే వైసీపీకి హార్డ్ కోర్ రీజియన్గా ఉన్న rayalaseemaలోనే పాగా వేస్తే వైసీపీ ప్రభావం మిగిలిన ప్రాంతాల మీద పడకుండా ఉంటుందని ముందస్తు వ్యూహాలను అమలు చేస్తున్నారట టీడీపీ అధినేత చంద్రబాబు. పవన్ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయి? rayalaseemaలో వైసీపీని తిరిగి పుంజుకోకుండా చేయడంలో kutami సక్సెస్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు.